ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు గురువారం ఒక అద్భుతం చూస్తావు. క్షణం కూడా ఆలోచించకుండా నీ sai మాటలు విను. ఇది కేవలం నీకోసమే బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశం అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. తండ్రి సాయినాథ, నా జీవితానికి సర్వం నువ్వే, సకలం నీవే, ఆది నీవే, అంతర్యం నీవే, విద్యావంతుడివి నీవే, వివేకం నీవే. నా జీవన ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి విజయం నీవే, ప్రళయం నీవే, శాంతం నీవే, నా సర్వగుణాలకి అధిపతి కూడా నీవే sai. నువ్వు పోసినటువంటి ఈ ప్రాణమే నిన్ను ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదయ్యా sai? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని నేను దిగమింగుకుంటూ ఎంతో చక్కగా నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ నడుచుకుంటున్నాను. కాలం కలిసి రానటువంటి ఈ జీవితానికి ప్రతి అవమానానికి గురయ్యే విధంగా నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. అది నీకు కూడా తెలుసు. అయితే నువ్వు నాకు తప్పకుండా సమాధానం చెప్పే తీరాలి. కరుణాసాగర sai, నువ్వు ప్రతిరోజు కూడా నా బాధలను, నా సమస్యలను చూస్తూ ఉన్నావు కదా. నా ప్రార్థన కూడా ఆలకిస్తూ ఉంటున్నావు. నేను కాదనడం లేదు, కానీ ఎందుకు నాకు ఈ విధంగా ప్రశ్నార్థకమైనటువంటి జీవితాన్ని ఇచ్చావు baba? చూడు, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి పోనక్కర్లేదు బిడ్డా. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి ప్రమాదం కూడా ఉండదని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నానుగా. ఆ భగవంతుని కార్యమంటూ ప్రతిదీ కూడా ఈ బాబాపై భారం వేసి నిర్భయంగా ఉండు అని ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా. కొన్ని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉన్నావు బిడ్డా?
భయాందోళనతో నీకు నువ్వే ఎక్కువగా నిరాశపరుచుకుంటూ ఉంటున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావా? నువ్వు ఎవరి దగ్గరైనా సరే దాచొచ్చు గాని మీ sai తండ్రి వద్ద మాత్రం ఏదీ దాచిపెట్టలేవు బిడ్డా. నువ్వేంటో నీ మనసేంటో నీ తండ్రి అయినటువంటి నీ సాయికి తెలుసు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుందమ్మా, తప్ప ఎలాంటి కీడు జరగదు. ఆలస్యం జరిగినా సరే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు బిడ్డా. నీ గురించి ఎవ్వరికి కూడా సంజాయిషీలు ఇవ్వనవసరం లేదు. ఎవరి ముందు కూడా తల ఉంచుకునేటటువంటి పరిస్థితి ఈ baba నీకు తీసుకురాడు. అలా రానివ్వడు కూడా బిడ్డా. నువ్వు ఎవ్వరికీ కూడా భయపడాల్సిన అవసరమే లేదు. మీ sai తండ్రి నీతో ఎప్పుడు కూడా ఉంటాడుగా. జీవితంలో కొన్ని చేదు రోజులు తప్పకుండా వస్తాయి. అవి ఎలాంటివంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు తప్పకుండా నువ్వు భరించవలసి ఉంటుంది బిడ్డా. అప్పుడు అలాంటి సమస్యలతో నువ్వు బాధపడుతున్నప్పుడు నువ్వు ఏమీ కూడా చెల్లించిన అవసరం లేదు. వాటి గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిదీ నేను చూస్తూనే ఉంటాను. నువ్వు ఇప్పుడు చాలా ఓపికతో ఉన్నావు కదా, దానికంటే ఎక్కువగా సుఖ సంతోషాన్ని కూడా నీ baba ఇవ్వబోతున్నాడు. నిజంగా ఒక్కొక్కసారి నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. నువ్వు నాపై అపారమైనటువంటి నమ్మకాన్ని, అలాగే విశ్వాసాన్ని, ఎంతో ప్రేమని కలిగి ఉన్నటువంటి విధానాన్ని నిజంగా నాకు నీపై ఎంతో ప్రేమాభిమానం ఉంటుంది. నాపై మీరు పెంచుకున్నటువంటి ప్రేమకు, భక్తికి నేను ఎప్పుడు కూడా దాసిగానే ఉండిపోతాను బిడ్డా. అదేవిధంగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండడం తప్ప నేను నా వాగ్దానాలను తప్పకుండా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నా బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయానికి గురయ్యే విధంగా, వారికి ఎలాంటి చెడు పరిస్థితులు కూడా ఏర్పరిచే విధంగా ప్రవర్తించిన బిడ్డ, ఆ భగవంతుడు నాకు అప్పగించినటువంటి ప్రతి బాధ్యత నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీరు నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటూనే ఉంటానని మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. మీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో బిడ్డా. నిజం చెప్పాలంటే నిన్ను బాధ పెట్టే వారితో పాటు నీ మనసును కూడా ఒక పెద్ద శత్రువుగా ఉంటుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచదు, స్థిరంగా ఉండనివ్వదు కూడా. ఏదో ఒక సాకుతో మీ మార్గం నుంచి, మీ ఆనందాల నుంచి నిన్ను దూరం చేస్తుంది. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి బిడ్డా. ఎవరి కోసమో నువ్వు ఎందుకు ఎక్కువగా ఆలోచించాలో చెప్పు. నీ మనసును నువ్వు ఎందుకు పాడు చేసుకోవాలి? ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా వదిలిపెట్టేస్తావో అప్పుడే నీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. నీకే నీలో నీకే తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది బిడ్డా. దానిని నువ్వు బయటపెట్టు, తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తారని నువ్వు ముందే ఎలా నిర్ణయిస్తావు బిడ్డా? అలాగే నువ్వు ఎందుకు నిన్ను నువ్వు తక్కువగా చేసుకోవాలి? మొదట నీలో ఉన్నటువంటి ప్రతిభను నువ్వు గుర్తించి నీలో ధైర్యాన్ని కోల్పోవద్దు. అది నీకు సరిపోతుందా కాదా, దాని వలన నన్ను ఎవరైనా ఏమైనా అంటారా, ఎగతాళి చేస్తారా, ఇలాంటి సందేహాలన్నీ కూడా వ్యక్తం చేసుకుంటూ ఉంటే రోజులు, నెలలు, సంవత్సరాలన్నీ కూడా గడిచిపోతాయే తప్ప నీలో ఉన్నటువంటి భయం మాత్రం తొలగిపోదు బిడ్డా.
నిన్ననేవారు ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయం చేయరు కదా. అలాగే మంచి చెప్పే వాళ్ళతో పాటు కొందరు బాగుపడుతుంటే సహించలేని వాళ్ళు కూడా ఎందరో ఉంటారు. అలాంటి వారి మాటల కోసం నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావా? అలాంటి వారి మాటల మాయలో పడి నువ్వు ఇంతగా నువ్వు బాధపడుతున్నావంటే ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో అక్కడే ఉండిపోతావో తప్ప ఎప్పుడు కూడా ఉన్నతంగా ఎదగలేవు బిడ్డ. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు నిరూపించుకునేటటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు బిడ్డ. ఎందుకంటే కాలం చాలా వేగంగా పరిగెడుతుంది కాబట్టి వచ్చినటువంటి అవకాశం చేజార్చుకోవద్దు. ఉన్నప్పుడే దృష్టి సాధించు. ఇంతకుముందు చెప్పాను కదా, ఎలాంటి తప్పు చేయకపోయినా కొన్ని బాధలు భరించాలని. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించవలసి ఉంటుంది బిడ్డ. వారి ప్రవర్తన కావచ్చు, లేదంటే నేను వారు బాధ పెట్టేటటువంటి కొన్ని అవాంతరమైనటువంటి చర్యలు కావచ్చు. నీ విలువ వారు గుర్తించలేక వారికి నువ్వు చులకనవ్వచ్చు. కాబట్టి అలాంటి వారి కోసం నువ్వు ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయడం కన్నా అలాంటి వారికి తగినటువంటి బహుమతి నువ్వు ఇవ్వాలి బిడ్డ. అలా నువ్వు ఇవ్వాలంటే నిన్ను నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు, భయపడవద్దు. విజయవంతంగా నువ్వు అనుకున్నటువంటి పనుల్లో విజయం పొందుతావు. నువ్వు ఏదైతే మొదలు పెడతావో నీకు ఒకేసారి నేను లాభాన్ని నీకు ఇవ్వలేకపోయినా ముందు ముందు రోజుల్లో అదే నీకు పెద్ద పెట్టుబడిగా మారి నీ కుటుంబానికి చక్కగా నిలబడుతుంది. కాబట్టి మీ బాబాపై నమ్మకముంచు బిడ్డా. ఈ sai మాటల్ని కొట్టిపాడేయొద్దు. నాపై నమ్మకముంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు బాధ పెట్టుకోవద్దు. నిన్ను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టను బిడ్డా. నీకు అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. శీఘ్ర ఫలితాన్ని నీకు కలిగేలా చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి బహుమతి నువ్వు అస్సలు ఊహించనే ఊహించనే ఉండవు. కేవలం నీకున్న కొద్ది రోజులు ఆగి చూడు. నేను నీకు ఇచ్చేటటువంటి బహుమతి చూసి నువ్వు చాలా ఆనందిస్తావు. చీకటి తర్వాత వచ్చే వెలుతురు చాలా ఆనందాన్ని ఇచ్చినట్లుగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయని నువ్వు అనుకునేలా చేస్తాను బిడ్డా. నీ జీవితం ఎలా ఉందో తెలుసా? రోజంతా టెన్షన్తో గడుపుతూ, రాత్రంతా ఎవరికీ తెలియకుండా దుఃఖిస్తూ, మరలా ఉదయాన్నే నవ్వుతూ అందరితోటూ కూడా కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక ఏడుస్తూ బాధపడుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా వద్దు. ప్రశాంతంగా నీ రోజులు మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినట్టు విజయాన్ని మీ baba నీకు పరిచయం చేస్తాడు. సంతోషంగా ఉండు బిడ్డ అని మన baba ఈ గురువారం రోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.